25 పండ్లలో ఉండే పోషకాలు ఒక కివీ పండు తినడం వలన లభిస్తాయి. అందుకే కివీ పండును Wonder fruit అంటారు. కివీ పండు తినడం వలన బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. ప్రెగ్నెంట్ లేడీస్ తినడం వలన బేబీ గ్రోత్ బాగుండడంతో పాటు మెదడు, వెన్నెముకలు దృఢంగా తయారవుతాయి. రక్తం గడ్డ కట్టడాన్ని నివారిస్తుంది. చర్మ క్యాన్సర్ నుండి కాపాడుతుంది. జుట్టు స్ట్రాంగ్గా పెరుగుతుంది. బరువును తగ్గిస్తుంది. బీపీని కంట్రోల్ చేస్తుంది. డయాబెటీస్ని అదుపులో ఉంచుతుంది. కళ్ళ కింద ఏర్పడే నల్లటి మచ్చలను తగ్గిస్తుంది. మానసిక వ్యాధులను నివారిస్తుంది. దగ్గు, జలుబు, ఆస్తమాను నివారిస్తుంది. దురదలను తగ్గిస్తుంది. ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది. బోన్స్ హెల్తీగా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. నిద్రలేమితో బాధపడే వారికి నిద్ర బాగా పడుతుంది. ఇందులోని గుడ్ కొలెస్ట్రాల్ గుండె ఆరోగ్యానికి తోడ్పడుతుంది. కడుపులో మంట రాకుండా చేస్తుంది. కాన్స్టిపేషన్ని తగ్గిస్తుంది. రక్తంలోని ప్లేట్లెట్స్ సంఖ్యను తగ్గకుండా చేస్తుంది. దీర్ఘకాలిక వ్యాధులు తగ్గుముఖం పడతాయి. ఇన్ని లాభాలున్న కివి పండు గురించి ప్రతి ఒక్కరికి తెలిసేలా షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.